కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమాల సూత్రధారులు పాత్రధారుల సంగతిని కూటమి ప్రభుత్వం తేల్చుతుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ పోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్న నౌకను సీజ్ చేశామని తెలిపారు. ఇలా చేయడం వల్ల పదివేల మంది కార్మికుల పొట్ట కొట్టినట్లు కొందరు భావించడం సరికాదని హితవు పలికారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలను కూటమి ప్రభుత్వం నిగ్గుగా తెలుస్తుందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలని, అందుకే తమ కూటమి ప్రభుత్వం జనవరిలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తోందన్నారు. తమ ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే సంకల్పంతో పనిచేస్తుందన్నారు. కార్డులు తొలగించారని విమర్శించారు. సమావేశంలో కూటమి నాయకులు మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా, ద్వారా పార్వతి, సుందరి, కడలి రామకృష్ణ, ఆగురు ధనరాజ్, బూరా రామచంద్రరావు, గుత్తుల సత్యనారాయణ పాల్గొన్నారు.
వీళ్ళు ఎలా అయిపోయారంటే మీడియా పులులు అయిపోయి మన అసెంబ్లీ దగ్గర కనబడ్డారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర బొత్స గారు వెళ్ళారు. బహుశా వెళ్ళి అనుంటారు, తప్పట్లేదు, స్క్రిప్ట్ ఇస్తున్నాడు, చదవాల్సి వస్తుంది, మనసులో ఏది పెట్టుకోవద్దని పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చెప్తా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వెనక్కి పారిపోతున్నారు, ఓయమ్మ ఏదో ఇరికించేటట్లు ఉన్నాడు అని. నేను అనుకోవడం అయితే మీడియా ముందు నేను మాట్లాడాలి తప్పదు, ఎందుకంటే నాకు ఎమ్మెల్సీ ఇచ్చున్నాడు కదా జగను, కానీ నాకైతే వ్యక్తిగతంగా మిమ్మల్ని విమర్శించే ఆలోచన లేదని బొత్స గారి అభిప్రాయం. అదే జరిగింది అక్కడ. ఇప్పుడు పోర్టులో జరిగిన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. అక్కడ ఏదైతే రేషన్ ప్రభుత్వ బియ్యము అక్కడ ఎక్స్పోర్ట్ అవుతా ఉంది, స్మగ్లింగ్ అవుతా ఉంది. కళ్యాణ్ గారు వెళ్ళింది ఏంటంటే ప్రత్యక్షంగా ఆయన కళ్ళతో చూడాలి, ప్రజలకు తెలియచేయాలి వైసీపీ వారు ఏంటి ఆలోచన అన్నది. వాళ్ళు ఏ విధంగా ఇంత ఈ ఐదు నెలల్లోనే ఎంత చేయగలిగారంటే ఐదు సంవత్సరాలు ఏం చేశారో ప్రజలు తెలియచేయాలన్నది ఆలోచన. సీజ్ చేయడంలో ఏమాత్రం తప్పు లేదు. అదేదో కేంద్రం ఒప్పుకోదు, ఎందుకు ఒప్పుకోదండి? కేంద్రంలో కూడా ఎన్డీఏ మేమే ఉన్నాం, లీగల్ ఇష్యూస్ ఏమీ ఉండవు. ఒకటి తప్పు చేసి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని చట్టాలు మనం పెట్టుకున్నాం, అవసరమైనప్పుడు చట్టాలు సవర చేసుకునే హక్కు మనకుంది. దిశ చట్టం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, దానికి ఏం చట్టబద్ధత ఉందా? చట్టబద్ధత లేని చట్టాన్ని తీసుకొచ్చి నిధులు కేటాయించి పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు గురి గురి చేసి మగవాళ్ళని వాళ్ళతో యాప్ డౌన్లోడ్ చేయించారు. అలాంటి దిశ చట్టం గురించి మేమే మాట్లాడట్లా. చట్టాలు ఉన్నాయి, కఠినం చేస్తాం. ఇప్పుడు ఏదైతే నిన్న మీరు క్యాబినెట్ మీటింగ్లో కూడా చూశారు, అది సిబిఐ సిఐడి ఎంక్వైరీకి వెళ్తాం. దాంట్లో ముమ్మాటికి వైసీపీ నాయకుల ఒక పాత్ర ఉంది. అంటే ఆ పాత్ర ఐదు నెలల్లోనే ఎన్ని వేల టన్నులు అంటే ఐదు సంవత్సరాలు ఇన్ని లక్షల టన్నులు. కళ్యాణ్ గారి ఉద్దేశం ఆయన అక్కడికి వెళ్ళడానికి కారణం కొంతమంది ఇంకా మెతగ్గా ఉన్నారు అధికారులు, ఇంకా పిసుకులాట్లు పోలా. వాళ్ళకి నా మెసేజ్ ఇచ్చారు, నేను వెళ్ళాను, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నేను వెళ్లకుండా మీరు వెళ్ళి చెయ్యాలి అన్నది ఆయన తాలూకు ఆలోచన. అంతేగాని ఇక్కడ ఏవి సినిమాలు లేవు, ఏమీ లేవు. ఆయన చెయ్యాల్సిన సినిమా ఆయన చేసుకుంటున్నారు చాలు.
పోర్టులో పోర్టులో పనిచేస్తున్న పదివేల మంది కూలీలకు పొట్టగొట్టారు ఈ ప్రభుత్వం.
పదివేల కూలీలకి ఎలాగ ఉపాధి కల్పించాలంటే మనం ఇక్కడి నుంచి నర్సరీని ఎక్స్పోర్ట్ చేయడము, ప్రాన్ ఎక్స్పోర్ట్ చేయడము, ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడము, లేకపోతే మంచి ఫుడ్ కమ్యూనిటీస్ ఎక్స్పోర్ట్ చేయడం చెయ్యాలి. అంతేగాని గంజాయి ప్రజలకి ఇస్తున్న రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసుకోవడం అన్నది అది ఉపాధి కల్పించడం కాదు. వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వమే పార్ట్నర్స్ ఇన్ క్రైమ్. ఆ పదివేల మందిని కూడా పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ చేసేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకేముంది, పాపం పని కోసం వస్తారు, కష్టపడతారు, వాళ్ళకేం తెలుస్తుంది ఇవన్నీ?
సార్, అన్ని అన్ని లక్షల టన్నుల బియ్యం ఈ రాష్ట్రం మొత్తం నుంచి వెళ్తుంటే ఆరు నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది చెక్ పోస్ట్ పైన?
వాళ్ళని వాడుకోవద్దు. ఆలోచిస్తూ ఉంది. ఇన్ని లక్షల టన్నుల బియ్యం వెళ్తా ఉందంటే ఎంతమంది అధికారులు దీంట్లో పాత్ర ఉందన్నది ఆలోచిస్తూ ఉన్నాం. ఐదు నెలలంటే ఒక నెలే పట్టుకోవచ్చు. ఈరోజు రాజమండ్రిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి కొన్ని. అధికారులు చెప్తా ఉంటే ఏంటి వీళ్ళందరూ ఈ వ్యాపారంలో ఉన్నారా, మంచి ఇస్త్రీ చొక్కా వేసుకొని వచ్చేస్తున్నారు బయటికి, వీళ్ళందరూ చేస్తున్నారని మాకే అనిపిస్తూ ఉంది. అంటే అనిపిస్తూ ఉన్నా వీళ్ళింత ధైర్యంగా చేయగలుగుతున్నారంటే కొంతమంది అధికారుల యొక్క సహకారం ఉంది. ఆ అధికారుల యొక్క సహకారం ఏంటి, ఎవరు ఏ విధంగా అన్నది తెలుసుకోకుండా మనం చేస్తే అక్కడితో ఆగిపోద్ది. అది కాదు, సిస్టమ్ని ఏ విధంగా వాడుకున్నారన్నది మనకు తెలియాలి. తెలియాలి కాబట్టి ఆయన ఆలోచించి వేచి చూసి తర్వాత మీ ద్వారానే, మీ మీడియా ద్వారానే తెలిసిన అంశాన్ని ఆయన ఇంకా ఇంకా ఇది హై టైం ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఒక నిర్ణయం ఒక ఇంకా అడ్డుకట్ట వేయాలని ఆలోచించారే తప్ప అది టైం ఎందుకు ఇచ్చేమంటే కేవలం పాత్రదారులు ఎవరు, సూత్రాలు పాత్రలు ఎవరు
సార్ వాసు, ఇప్పుడు రోడ్ కమ్
ఇవ్వాలన్న నిర్ణయం తీసుకుందో ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే రేషన్ కార్డు అన్నది ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కూడా ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి. అంటే అది ఒక ఆల్ యాక్సిస్ కార్డు లాగా అనమాట. అలాంటి ఒక రేషన్ కార్డుని గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక సామెత ఉంటుంది, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినా తినేవదు అన్నట్లు వారు ఎలాగైనా ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఏదో ఒక దారిలోని వారికి వచ్చేవి కూడా ఆపేశారు. గత ఐదు సంవత్సరాలు మీరు గమనించినట్లయితే ఒక్క రేషన్ కార్డు కూడా వైసీపీ వారు ఇవ్వల. ఇవ్వకపోగా ఏదో ఒక షరతు పెట్టి ఏదో ఒక షరతులతో లక్షలాది రేషన్ కార్డుల్ని ప్రజలకి దూరం చేసి, తద్వారా మీరు గమనించాలి, ఈ రేషన్ కార్డులు దూరం చేసి సంక్షేమ కార్యక్రమాలు కూడా వారికి అందకుండా చేశారు గత వైఎస్ఆర్సీపీ వారు. వారు తెగ పబ్లిసిటీ చేసేవారు. ఎలాగంటే ఇంటికింటికి తెస్తా ఉన్నాం, అది ఇస్తా ఉన్నాం, ఇది ఇస్తా ఉన్నాం అని చెప్తారు. ఇస్తానన్న వాళ్ళు రేషన్ కార్డులు ఎందుకు తీసేశారు? చాలామందికి అర్థం కాల. క్రమేణా రేషన్ కార్డులు ఉంటేనే సంక్షేమ కార్యక్రమాలు అందుతాయని అవగాహన చేసుకునే సమయానికి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేసేశారు వైసీపీ వారు. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత ఐదు నెలల్లో కొత్త రేషన్ కార్డు ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తా ఉంది. ఐదు నెలల్లోనే కొత్త రేషన్ కార్డులు.